Welcome to MG9 News. కొడుకుకు చదువు రాదని ఉపాధ్యాయుడిని చితకబాదిన విద్యార్థి తండ్రి, గోనెగండ్ల పోలీసులకు ఫిర్యాదు చేసిన ఉపాధ్యాయుడు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గాజులదిన్నె ఎస్జీటీ ఉపాధ్యాయుడు చిన్న బసవరాజుపై నాలుగవ తరగతి చదువుతున్న హర్షవర్ధన్ తండ్రి రంగస్వామి దాడి చేశారు. చిన్న బసవరాజు బదిలీపై కోడుమూరుకు వెళ్లారు. గాజులదిన్నె పాఠశాల నుంచి రిలీవ్ కావడానికి వెళ్లిన సందర్భంలో రంగస్వామి తన కొడుకు నాలుగవ తరగతి చదువుతున్న కనీసం తెలుగు చదవడానికి కూడా రావడం లేదని, నా కుమారుడికి ఏం చదువు నేర్పావని ఉపాధ్యాయుడిని విచక్షణ రహితంగా చితకబాదారు. దీంతో ఉపాధ్యాయుడు గోనెగండ్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరులు.
అంటే ఆయింట్మెంట్ అని ఇస్తారు. ఒకసారి సిస్టమ్.
పిల్లలు కొట్టేటప్పటి నుంచి వస్తున్నారు సార్.
ఎవరు ఏడుస్తున్నారు?
పిల్లలందరూ సార్. మా సార్ని కొట్టాడు.
ఎప్పుడురా?
మా సార్ని కొట్టాడు.
ఎవరు?
నందకిషోర్ వాళ్ళ.
ఆ?
రంగస్వామి.
రంగస్వామి. ఎందుకు?
రంగస్వామి.
ఎందుకు కొట్టాడా?
బండి దిగుతుండు. మా పిల్లలకి నేర్పారని కొట్టినాడు సార్.
ఎన్నో క్లాస్ రా? ఏం పేరు? ఎందుకు కొట్టినట్ల?
ఎం హర్షవర్ధన్ సార్. హర్షవర్ధన్ సార్. మా స్కూల్ నేమ్ MPPS school sir. మా ఊరు పేరు గాజులదిన్నె గ్రామం.
చెప్పు.
అది మా సార్కి దెబ్బలు తగిలినాయి సార్.
ఎందుకు గొడవ జరిగిందిరా?
అది బండి మీద దిగేటప్పుడు సార్, అది
సరిగా పడినాడు సార్.
ఆయన మా కొడుకుకి ఏంటికి నేర్పారు, మా కొడుకుని ఏంటికి కూర్చోబెట్టుకోరు అని కొట్టినాడు సార్.
ఎవరు కొట్టినారు?
రంగస్వామి సార్.
ఏ రంగస్వామి?
అంటే ముళ్ళ కట్టెతో కొట్టినాడు సార్.
ఎప్పుడు?
ఇప్పుడే సార్. పొద్దున 9.
బండి దిగేటప్పుడే
9:30 సార్.
ఉమ్. ఎవరు ఇడిపిలేదా మళ్ళీ?
సార్
ఇడిపించినారు సార్, ఆయన
ఉమ్.
ఇంకా బైక్ నుంచి దిగలేదు సార్.
అట్ట కొడుతున్నారు సార్.
ఉమ్.
అసలు బైక్ మీద దిగక ముందే ఇంకా స్టాప్ చేయకముందే వచ్చి కొట్టినాడు, ఉరుకురుకు వచ్చి కొట్టినాడు.
ఇడిపించిన అట్ట కొడుతున్నారు సార్.
పక్కనున్న ఆయన కూడా దెబ్బలు తగిలినాయి.
ఆ.
తన కొడుకుని తాను కొట్టుకొని బడికి సక్రమంగా పంపించలేక ఆ పిల్లోని సార్ని కొట్టినారు సార్, అన్యాయంగా కొట్టినారు.
బండి మీద
ఉమ్. మీరు ఇక్కడ ఏం చేస్తుంటారమ్మా?
ఈడ
నేను ఇక్కడ ఆయాని సార్.
ఆయానా?
అవును సార్.
ఆహా.
నెత్తికి కూడా పడింది సార్.
తలకి
ఎందుకు కొట్టినట్లమ్మా?
సార్. వాళ్ళ కొడుకు స్కూల్కి సరిగ్గా రాడు సార్, స్కూల్కి సరిగ్గా రాడు.
ఉమ్, ఉమ్,
ఎన్ని చాలా సార్లు నీ కొడుకుని పంపి అని సార్లు అడిగినాడు.
నెత్తి
అయితే నా కొడుకు వస్తాడు సార్, ఈ రోజు వస్తాడు, రేపు వస్తాడు అని చెప్పి సాకులు చెప్పినాడు.
ఉమ్,
అయితే సాకులు చెప్పినా కూడా ఆయన పంపించలేదు కొడుకుని.
ఉమ్,
కానీ ఈరోజు సారు, ఈరోజు లాస్ట్ డే, ఈరోజు సార్కి రిటైర్గా వెళ్ళిపోతున్నారనే కక్ష పెట్టుకున్నాడో ఏమో మాకు తెలియదు సార్.
ఉమ్. అవును.
కానీ బండి రిటైర్మెంట్ కాదు సార్, ట్రాన్స్ఫర్ అయినాడు, కోడుమూరికి ట్రాన్స్ఫర్ అయినారు.
రిటైర్మెంటా ఆయనది? ఆహా. ట్రాన్స్ఫర్ అవుతున్నాడా? ఓకే Okay okay.
ఈరోజు లాస్ట్ వర్కింగ్ డే.
ఆ,
నెత్తి మీద ముక్కుకి ఈడ కూడా కొట్టను సార్.
అయితే ఈరోజు ఇంకా బైక్ కూడా దిగక ముందే ఇంకా వచ్చేటాయననే కొట్టినాడు ఊరికి పోయి.
ఆ, ఆ,
ఆయన గంట సేపటి నుంచి కాపు కాసినాడు సార్, సార్ కోసం ఇక్కడే కూర్చొని.
ఆహా. ఎందుకమ్మా అంత కక్ష ఎందుకు?
అదే మాకు అర్థం కావట్లేదు, కారణం ఏంటనేది మాకు కూడా చెప్పాలా తెలియాలా
ఏమో
ఆ. మీ పేరమ్మా?
సార్. నా పేరు సాలమ్మ సార్.
సలమ్మా.
అవును సార్.
ఇక్కడ ఏం చేస్తుంటారు మీరు?
నేను ఇక్కడ ఆయాని సార్.
ఆయా చేస్తుంటారా?
అవును సార్.
ఓకే ఓకే అమ్మా.
సార్ మమ్మ బడి పిల్లలు సార్.
ఆయాకి పిల్లలకి కూడా నేను ఎడ్యుకేటెడ్
ఆ.
మమ్మంతా బడి పిల్లలు sir.
సార్. నేను కూడా
ఎన్నో క్లాస్ రా?
Fourth, sixth, first,
fourth. um.
fourth, fifth, third, second, first.
మీ సారి ఆటికి పోయా మళ్ళీ ఇప్పుడు? హాస్పిటల్ పోయినాడా? ఇక్కడ చదువు బాగుందే? ఆ? ఎంతమంది టీచర్స్ వస్తారు?
Sir ఇద్దరు ఇద్దరు సార్ వాళ్ళు సార్.
డైలీ వస్తారా?
సార్ బాగా చెప్తారు సార్.
బాగా చెప్తారా చదువులు? మళ్ళీ ఆ పిల్లోనికి ఎందుకు చదువు రాదా అంటున్నారు?
వాడి మైండ్ సెట్
రోజు బడికి రాడు సార్.
వాడి మైండ్ సెట్ బాగాలేదు.
రోజు బడికి రాడు సార్.
రోజు బడికి రాడా?
బడికి రాడు సార్. ట్యాబ్ చూసుకుంటుంటాడు సార్.
ఉమ్,
అందుకోసం వాని మా ఇంటి చెడిపోయింది సార్.
ఉమ్.
వాడిని మైండ్ సెట్ కూడా బాగాలేదు సార్ వాడికి.
అవునవును.
అసలు కూర్చోడు ఎక్కడ, స్కూల్లోనే కూర్చోడు వాడు.
ఉమ్,
బయటికి
ఎప్పుడు ఇంట్లో టీవీ సెల్లు టీవీ సెల్లే చూసుకుంటూ కూర్చుంటాడు.
ఉమ్,
మాటలు కూడా సరిగ్గా రావు సార్.
మాటలు కూడా సరిగా రావు సార్ వాడికి.
ఉమ్.
వాళ్ళ తల్లిదండ్రులు భయం పెట్టుకొని పిల్లల్ని బడికి పంపించకుండా సార్ మీద దౌర్జన్యం చేయడం తప్పు సార్.
అవునవును.
నత్తి నత్త సార్ మాటలు కూడా నత్తి నత్త సార్ మాటలు కూడా.
ఆ? ఉమ్. ఏం పేరు నీ పేరు?
హర్షవర్ధన్ సార్.
అర్జున్.
సార్ మా సార్కి న్యాయం జరగాలి సార్.
చెప్పురా.
మా సార్కి న్యాయం జరగాల, వాడిని బాగా కొట్టాల సార్.
ఆ.
వాడిని బాగా కొట్టాలి సార్. సిగ్గొచ్చేటట్టు కొట్టాలి సార్. ఇంకోసారి మీదకి వస్తే భయపడాలి సార్.
ఉమ్.
కొట్టాలి సార్.
సరే సరే.
ఉచ్చలు పంపించాలి సార్.
ఉమ్.
ఉచ్చలు పడేటట్టు కొట్టాలి సార్.
ఎవరిని? ఎవరిని?
రంగస్వామి సార్.
రంగస్వామిని.
అవును సార్.
మీ సారు మంచివాడా?
మంచిగా సార్.
బాగా చెప్తాడు కదా? ఆ.
సార్.